ఫోటో అని కాదు.
మీరు అంత మంచోళ్ళు అని నేను చెప్పలేను. టైం ఉంటే చూపించేవాడు, అర్థమైందా? ఓపెన్గా చెప్తాను నేను.
ఇది భూదానం భూమి అయ్యుండి కూడా వారసత్వం అని రాశారు సార్. సరే చెప్పండి.
వాళ్ళు చెప్పండి, మీరు చెప్పండి.
మా ఊరు తిరుమల అండి. నా పేరు దమ్మిడి లక్ష్మి అండి. మేము తిరుమల గ్రామంలో తిరుమల గ్రామంలో మాకు భూస్వామి భూములు ఉన్నాయండి. అవి మా భూములని మేము చానాలు బట్టి మేము పోరాడే పోరాడడం జరిగిందండి. కోర్టు కూడా వెళ్ళడం జరిగిందండి. అటు విధంగా మాకు పదో నెలలో పద్నాలుగో తారీఖున మాకు పట్టాలు వచ్చాయండి. వాళ్ళు డూప్లికేట్లు ప పట్టాలు రద్దు చేశారండి. మాకు పట్టాలు వచ్చాయండి. ఆ పట్టాలు పెట్టుకొని మా స్థలంలోకి మేము వెళ్తే మా మీదకి అదే గోన గుణబాబు గారు, రాంబాబు గారు మా మీద దాడి చేయడం జరిగిందండి. మా స్థలాల్లోకి వస్తే మేము ఊరుకోమన్నట్టు మాట్లాడారు. చాలా బీభత్సంగా భయ మాట్లాడారండి. మరి మరి పెట్టుకొని మేము వచ్చేసామండి. మరి వచ్చేస్తే మరి ఇలా జరిగిందండి. కులం క్యాస్ట్ పేరు కూడా పెట్టి మాట్లాడడం జరిగిందండి. మరి మరి ఆ విధంగా జరిగిందండి. మరి న్యాయ కష్టానికి మేము న్యాయం కోరాలని మా మా మిమ్మల్ని అందరినీ మనం చేస్తున్నామండి. మాదిగలు వస్తే కుదరదు, మీరంతా మాకు అలా అలాగని అన్నారండి. మరి వాళ్ళు ఇష్టసారి మాట్లాడారండి. మరి అంతలో మాకు అలా అలా అయ్యా.
అండి నా పేరు బొండాడు పార్వతి అండి. మేము గుణబాబు గారు భూముల గురించి ఎప్పటి నుంచో పోరాడుతున్నామండి. పోరాడితే అలా వెళ్ళి మేము ఎప్పుడో నాలుగైదు సార్లు వెళ్ళామండి. ఆ బూతు మాటలు మేము చెప్పలేము. మాలోళ్ళు మాదిగోళ్ళని అసహ్యంగా తిడుతున్నారండి. గొట్టు దిగారంటే మేము ఊరుకోమంటున్నారండి. వాళ్ళకి ముందు ఇచ్చారండి. ఏ డూప్లికేట్ పట్టాలు తెచ్చుకున్నారో మేము పోరాడాక మాకు ఇచ్చారండి.
పదో నెల
ప పదో నెల పద్నాలుగో తారీఖున మాకు ఇచ్చారండి. వాళ్ళ పట్టాలు రద్దు చేసేసి అయినా సరే కానీ మీరు రావద్దని అంటున్నారండి. అందు గురించి మీరు న్యాయం చేయాలని మేము మిమ్మల్ని కోరుకుంటున్నామని. మేము పేదవాళ్ళం అండి.
లజ్జమ్మండి, మాది తిరుమల రోడ్డు. అదే మా తిరుమల గ్రామంలో భూదాన్ బోర్డు భూమి ఉందండి. ఆ భూమి గురించి అప్పుడే మేము ఛానల్ బట్టి నుంచి మేము పోరాడుతున్నామండి. పోరాడిన కాడి నుంచి మాకు రెండు వేల పది పద్నాలుగో తారీఖుని మాకు పట్టాలు వచ్చినాయండి. కానీ మేము ఆ భూమిలోకి వెళ్తుంటే మమ్మల్ని చాలా దారుణంగా దారుణంగా మాట్లాడుతున్నారండి. మరి మాలా మాదిగోళ్ళు మీరు అలాగే ఇలాగే ఎవరు వస్తారని మమ్మల్ని చాలా ఇదిగా మాట్లాడుతున్నారు. మరి మేమైతే మరి పోరాడుతున్నామండి. మరి మా అందరూ పేదవాళ్ళం అండి. మా భూమి గురించి అయితే మరి మా ఇగో చూపిస్తున్నారండి. మరి వాళ్ళ పట్టాలు రద్దు చేసి మా పట్టాలు మరి మీ అందరూ మాకు పట్టాలు ఇచ్చారండి. మరి ఈ పట్టాలను బట్టి మేము పోరాడుతుంటే మమ్మల్ని గున్నబాబు గారు, రాంబాబు గారు ఏకమయ్యి చాలా బీభత్సంగా మాట్లాడుతున్నారండి. మీరు ఎక్కడ చేయగలుగుతారు, మీరు మాలోళ్ళు, మీరు రాగలరు, అలాగే ఇలా ఏవో మాట్లాడుతున్నారండి. మరి కొడతాం, అందులో భూమిలోకి వస్తేనే అలా ఇలా మాట్లాడుతున్నారు. మరి మీరు దయచేసి మా పేదవాళ్ళందరికీ న్యాయం చేయాలని మరి కోరుతున్నాను.
అలాగే సిపిఎంఎల్ ఇండియన్ పార్టీగా జిల్లా కమిటీ సభ్యుడిగా నేను పనిచేస్తున్నాను. అలాగే రంపచోడవరం డివిజన్లుగా డివిజన్లో కూడా నేను గిరిజన సంఘంగా పనిచేస్తున్నాను గిరిజన సమస్యల గురించి. అలాగే పేద నిరుపేద ఎస్సీ ఎస్టీ ఎస్సీ మాదిగ మాల ఈ సమస్యల మీద కూడా నేను జిల్లాలో పనిచేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే తిరుమల గ్రామంలో గత కొన్ని సంవత్సరాలుగా అక్కడ భూస్వాముల చేతిలో ప్రభుత్వం ఉంటే ల్యాండ్ సీలింగ్ ఉంటే దాని మీద ఈ పేదలందరూ కూడా ఆ భూమి మాకు కావాలని దాని మీద పోరాడుతూ ఉన్నారు. ఏంటంటే వాళ్ళు బినామీ పేర్లతో అలాగే దొంగ రిజిస్ట్రేషన్ పట్టాలు సంపాదించి అలాగే అమ్మకాలు కూడా పెడతాం జరుగుతుంది. అలాగే ఏలేశ్వరం ఉలుపులు వీరబాబు గారు, రాజుగారు వాళ్ళ అబ్బాయి, అలాగే గుణబాబు గారు కూడా ఈ పేదల మీద ఈ ఎస్టీ ఎస్సీ మాలా మాదిగ మీద కూడా వాళ్ళ దాడులు అందులో భూమిలోకి రెండు వేల పదహారులో వీళ్ళకి పట్టాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళకున్న దొంగ పట్టాలు వాళ్ళు రద్దు చేయడం జరిగింది రెండు వేల పదహారులో కూడా. అయితే ఆ భూమిలోకి వీళ్ళు వెళ్తుంటే ఆడముండలారా, మాది ముండలారా, మాల ముండలారా, మీరు ఇక్కడికి వస్తే మీకు ఏం చేస్తే మీకు దిక్కేటి అలాగనేసి వీళ్ళ మీద దాడులు చేస్తాం జరుగుతుంది. అలాగే వాళ్ళు రీసర్వే చేసామన్నట్టుగా వాళ్ళు ఆ భూముల్లోకి వెళ్ళి వాళ్ళు దున్నటం జరుగుతుంది. వీళ్ళు వెళ్తేనేమో వీళ్ళలోనే వీళ్ళకి అప్పగించి ఈ పేదలకి నిరుపేదలకి అందులో వీళ్ళకి బతికే విధానం ఈ ప్రభుత్వం వారికి చూపించాలని మేము కోరుతున్నాం. అలాగే ఏలేశ్వరం తహసీల్దార్ వారికి అలాగే పోలీస్ స్టేషన్ కూడా ఒక వినతి పత్రం ఇస్తాం. వీళ్ళు ప్రభుత్వం అధికారులు ఈ పేదలకి ఈ నిరుపే ఈ నిరుపేదలకి అలాగే తిరుమల ఈ మాలమాదికి ఆ భూములు అప్పగించారని మా గిరిజన సంఘం తరపున నేను కోరుతున్నాను.
నా పేరు గంటేని నాగమణి అండి. అఖిల భారత ప్రగతిశీల మహిళా సంఘ వ్యవసాయ కూలీ సంఘ మరి కార్యదర్శిని, ఏలేశ్వరం మండలం. మరి ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర మరి వీళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి తిరుమల గ్రామం నుంచి మరి రావడం జరిగింది. గత రెండు వేల పదహారులో భూదాన భూమిని హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు కూడా తెలియపరచడం జరిగింది. మరి రెండు వేల పదహారులో రద్దు చేసి మరి తిరుమల ప్రజలందరికీ కూడా మరి రెండు వేల పదో నెల పద్నాలుగో తారీఖుని వాళ్ళకి పట్టాలు ఇవ్వడం జరిగింది. మరి ఆ పట్టాలు పుచ్చుకొని ఈ తిరుమల దున్నడానికి అనేసి వెళ్ళి క్రమంలో మరి వాగు గున్నబాబు గారు అడ్డుకొని, వీరబాబు గారు అడ్డుకొని, మీరు మాలా మాదిగలు మా చేలోకి వచ్చారంటే నరికెత్తాను, ఇక్కడ మిమ్మల్ని ఏం చేసినా సరే మిమ్మల్ని అడిగేవాళ్ళు లేడు అనేసి వాళ్ళు బినామా పేర్ల మీద పెట్టుకున్నవన్నీ కూడా రద్దు చేయడం జరిగింది. రద్దు చేసి వాళ్ళకి రద్దు పత్రం కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళకి రద్దు పత్రం ఇచ్చిన తర్వాత ఈ ప్రజలందరికీ కూడా మరి రెండు వే పదో నెల పద్నాలుగో తారీఖుని మరి పట్టా ఇవ్వడం జరిగింది. పట్టా పుచ్చుకొని వాళ్ళు భూమిలోకి వెళ్ళినప్పుడు నానా బీభత్సంగా కులం పేరుతోటి మాలా మాదిగలు ఇక్కడికి వచ్చారంటే నరికెత్తాం, ఇక్కడ ఆడవాళ్ళు ఉన్నారు, మీరు మిమ్మల్ని ఏం చేస్తే ఎవడడుకుండే కూడా ఉన్నాడు అనేసి వాళ్ళు బీభత్సంగా చాలా దౌర్జన్యంగా కూడా తిట్టడం జరుగుతుంది. మరి దాని ప్రకారంగా మరి వీళ్ళకి ఏదైతే పట్టా వచ్చిందో వాళ్ళ భూములు వాళ్ళకి స్వాధీనం చేసే వరకు కూడా మరి మేము పోరాటం ఆపు చేయడం జరగదు.
రీసర్వే కూడా చేయించడం కూడా చేశారనేసి కూడా మాకు తెలియలేదు. కానీ కోర్టులో ఉన్న భూమి వాళ్ళు దున్నడానికి హక్కు లేదు వాళ్ళకి. ఇది ఏదన్నా తేల్చుకునే వరకు కూడా వీళ్ళకి ఇచ్చే వరకు కూడా మరి ఆయన రా వెళ్ళకూడదు. మరి ఆయన దున్నుకుంటున్నాడని తెలిసి వీళ్ళు వెళ్తుంటే వీళ్ళని కూడా మరి నా కత్తులతోటి కర్రలతోటి కూడా వీళ్ళని వీళ్ళ మీద దారుణంగా దా మరి చేయడం జరుగుతుంది. కాబట్టి మరి ఈరోజు వీళ్ళకి పట్టా ప్రకారంగా ఎవరి భూమి వాళ్ళకి అప్పు చెప్పే వరకు కూడా ఈ పోరాటం ఆగదు. మరి సర్వీ వాళ్ళకి చేసిన పట్టాలు పట్టుకొని వాళ్ళు మరి ఉంటున్నారంటే వీళ్ళకి ఇచ్చిన పట్టాలు పట్టుకొని వీళ్ళు వెళ్తున్నారంటే వీళ్ళకి న్యాయం జరిగే వరకు కూడా ఈ పోరాటం ఆగదు. వీళ్ళకి న్యాయం చేయాలనేసి మరి తిరుమల ప్రజలందరికీ కూడా న్యాయం చేయాలనేసి మరి ప్రభుత్వాన్ని కూడా కోరడం జరుగుతుంది. ఎవరైతే అర్హులైతే ఎవరైతే ఉన్నారో, లేని వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మరి వాళ్ళ భూములు వాళ్ళకి పంచిపెట్టాలనేసి మేము సిపిఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ ద్వారాగా, అఖిల భారత ప్రగతిశీల మహిళా సంఘం పార్టీ ద్వారాగా కూడా మేము తెలియజేసుకోవడం జరుగుతుంది. ఎంఆర్ఓ ఆఫీస్గా ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి రావడం జరిగింది. ఎంఆర్ఓ గారికి కూడా వినతి పత్రం ఇచ్చి ఈ ప్రజలందరికీ కూడా న్యాయం చేయాలని, మరి వాగు గున్నబాబు గారు మీద అట్రాసిటీ కేసు నమోదు చేసి అతని మీద తగిన చర్యలు తీసుకొని ఇక్కడికి రక్షణ కల్పించవలసిన వచ్చిన వాళ్ళందరికీ కూడా మరి రక్షణ కల్పించాలని మేము ఏలేశ్వరం పోలీస్ స్టేషన్ వారికి కూడా మేము ఒక వినతి పత్రం కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ ప్రభుత్వ అధికారులు అందరూ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ నష్టపోయిన ప్రజలందరికీ కూడా న్యాయం చేయాలని, ఎవరొక పట్టా వచ్చిన వాళ్ళకి వాళ్ళకే భూమి హ్యాండ్ ఓవర్ చేయాలని, అతనికి వచ్చిన అతని హక్కులన్నీ రద్దు చేసి అతని దగ్గర ఉన్న భూమి మరి ప్రభుత్వం తీసుకొని ఈ పేదవాళ్ళకి అందరికీ పంచ పంచాలనేసి మేము తెలియజేయడం జరుగుతుంది.